kobbari laddu, కొబ్బరి ఉండలు లేదా కొబ్బరి లౌజులోని రకరకాలుగా పిలిచే ఈ లడ్డుతో ఒకప్పటి జనరేషన్కి ఏదో ఒక జ్ఞాపకం ఉండనే ఉంటుంది. ఇప్పటి పిల్లలకి స్నాక్స్ అంటే పిజ్జా, బర్గర్లే. అప్పట్లో స్కూల్ నుండి రాగానే మనకు స్నాక్స్ అంటే మన అమ్మలు అమ్మమ్మలు మన చేతిలో పెట్టే లడ్లు, బొరుగుల లడ్డు, నువ్వుల లడ్డు, పల్లి చిక్కీతో పాటు ఇదిగో ఈ kobbari laddu. రోజు ఒక లడ్డు తింటే చాలు ఎనర్జీ బూస్టర్, ఐరన్ పుష్కలం. కొబ్బరి బెల్లం ఉంటే చాలు ఎవరైనా చాలా సింపుల్గా చేసేయచ్చు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా కొబ్బరి ఉండలు అనేవి ఎన్ని కావాలో దాన్ని బట్టి పచ్చి కొబ్బరి తీసుకోవాలి. తీసుకున్న ఈ కొబ్బరికి పైన బ్రౌన్ కలర్ పార్ట్ ఏదైతే ఉందో అది తీసేయాలనుకుంటే తీసేసుకోవచ్చు, నేనైతే తీయడం లేదు. ఈ కొబ్బరిని తురుముకోవచ్చు లేదా గ్రైండ్ చేసుకోవచ్చు. తురిమితే కొంచెం టైం పడుతుంది, అదే గ్రైండ్ చేసామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. గ్రైండ్ చేసినా కూడా ఈ విధంగా తురిమినట్టే ఉంటుంది, నష్టం ఏం లేదు. ఇక్కడ గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుముని ఏదో ఒక కప్పుతో కొలత ప్రకారం తీసుకోవాలి, ఎందుకంటే ఈ కొబ్బరికి తగ్గట్టు స్వీట్ అదే బెల్లం వేసుకోవాలి కాబట్టి. ఇవాళైతే చూడండి, ఈ కప్పుతో కొంచెం అదిమి పడితే రెండు కప్పుల కొబ్బరి తురుము అయితే ఉంది. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ముందుగా తురిమిన ఈ కొబ్బరి తురుముని తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి కడాయిలో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా తురిమినట్టే ఉంటుంది, అలాగే ఉండాలి. ఈ లడ్డుకి ఒక చుక్క నూనె కానీ నెయ్యి కానీ అవసరం లేదు. ఈ తురుముకు తగ్గట్టు బెల్లాన్ని కూడా ఈ విధంగా తురిమి వేసుకోవాలి. రెండు కప్పుల తురుముకి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం ఈ కొబ్బరిలో కలిసేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కొంచెం అదిమి పట్టి తీసుకుంటే రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము. ఒకవేళ ఇక్కడ వేసుకున్న బెల్లంలో చెత్త చెదారం అలాంటిది ఏమైనా ఉంటుంది అనిపిస్తే కొంచెం అంటే కొంచెం నీళ్లు వేసి బెల్లం కరిగిన తర్వాత ఆ నీళ్ళని ఫిల్టర్ చేసి ఇక్కడ వేసుకోవచ్చు. బెల్లం అనేది మరీ ఎక్కువ వేయకుండా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. స్వీట్ అనేది ఎక్కువ ఉన్నా కష్టం కానీ తక్కువ అయితే ఇక్కడ ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. బెల్లం మొత్తం కరిగి ఈ తురుములో ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఈ స్టేజ్లో ఒకవేళ స్వీట్ అనేది తక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడైనా బెల్లం తురుము వేసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ అనేది మరీ ఎక్కువ అయిపోయింది అనిపిస్తే పల్లీలను వేయించి పొడికొట్టి వేసుకోవచ్చు. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా బాగా కరిగింది అనుకున్న తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అటు ఇటు మార్చుకుంటూ కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుకుంటూ అడుగు అనేది ఏమాత్రము మాడకుండా ఈ మిశ్రమం మొత్తం కొంచెం దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో ఎక్కడా కూడా నిలపకుండా అటు ఇటు పోకుండా ఈ స్టవ్ దగ్గరే ఉండి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇది కొంచెం గట్టిపడి కొంచెం దగ్గర పడుతుంది. అడుగు అనేది మాడిందా లడ్డు మొత్తం మాడు వాసన వస్తుందని గుర్తుంచుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఉండగా కొద్దిసేపు తర్వాత చూడండి ఈ మాత్రం గట్టి పడుతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే మన చెయ్యి అనేది కాలకుండా ఉండడానికి ఈ విధంగా తడి చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదామంటే అంత వేడి ఉండదు. కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా కొంచెం తీసుకొని చూడండి ఈ మాత్రం అవ్వాలి.
ఈ విధంగా రౌండ్ షేప్లో చేసామంటే ఎక్కడా కూడా విరిగిపోకుండా ఈ విధంగా ముద్దలాగా అయ్యింది అంటే ఓకే. ఆ తర్వాత మంచి స్మెల్ కోసం ఇలాచీ పొడి, ఇష్టమైతే ఒక స్పూన్ నెయ్యి కూడా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు గుర్తుంచుకోవాలి, ఈ మాత్రం దగ్గర పడక ముందే స్టవ్ ఆఫ్ చేసినట్టయితే లడ్డు చుట్టడానికి రాదు, తడి తడిగా ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఉంచి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడి ఇంకొద్దిసేపు ఎక్కువసేపు వేయించడం వల్ల మరీ డ్రైగా పొడి పొడిలాడుతూ ఉంది అనిపిస్తే అప్పుడు కూడా లడ్డు చుట్టడానికి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక టూ స్పూన్స్ దాకా వాటర్ వేసి మళ్ళీ కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఉడికించి లడ్డు చుట్టుకోవాలి. వెంటనే చేయి పెట్టి కాల్చుకోకుండా కొద్దిసేపు తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మన చేతిని తడి చేసుకొని కానీ లేదంటే నెయ్యి రాసి మనకు కావాల్సిన సైజులో లడ్డు చుట్టుకోవాలి. ఫైనల్గా చూడండి, మన kobbari laddu చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. నచ్చితే ఇక్కడ నెయ్యిలో వేయించిన జీడిపప్పు పెట్టుకోవచ్చు, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. చూడ్డానికి ఈ విధంగా ఉన్న ఈ లడ్లు చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడతాయి. ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది రెండే రెండు, ఈ తురుముకు తగ్గట్టు స్వీట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమం అనేది కొంచెం దగ్గర పడేంత వరకు జాగ్రత్తగా వేయించుకోవాలి. కొబ్బరి తురుము మిశ్రమం అనేది దగ్గర పడక ముందే స్టవ్ ఆఫ్ చేయకూడదు. దగ్గర పడిన తర్వాత ఎక్కువసేపు పొడి పొడిలాడేంత వరకు వేయించుకోకూడదు, అది గుర్తుపెట్టుకుంటే చాలు. లడ్డు చుట్టగలిగేంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అంతే, పర్ఫెక్ట్గా లడ్డు వచ్చేసినట్టే. చాలా సింపుల్, చాలా టేస్టీ. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.